Kamareddy జిల్లా తాడ్వాయి మండలం chityala గ్రామంలో ఇళ్ల నిర్మాణ స్థలం విషయంలో ఎస్సీలకు, బీసీ, ఓబీసీలకు మధ్య వివాదం తలెత్తింది. పేదల ఇళ్ల నిర్మాణాల కోసం 1998వ సంవత్సరంలో గ్రామంలోని సర్వే నెంబర్ 181, 156లోని స్థలంలో ఎస్సీలకు, బీసీలకు ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకోవాలని అధికారులు పట్టాలు మంజూరు చేశారు. ఇళ్ల నిర్మాణ స్థలంలో కొంతమంది ఎస్సీలు గుడిసెలు వేశారు. అక్కడ ధాన్యం ఆరబోయడానికి కల్లాలు నిర్మిస్తామని గుడిసెలు తొలగించాలని బీసీ, ఓబీసీలు చెప్పడంతో ఈ వివాదం చెలరేగింది. రోడ్డు పక్కన తాము ముందు వరుసలో అంటే తాము ముందు వరుసలో ఇల్లు నిర్మిస్తామని ఇరు వర్గాల మధ్య వివాదం జరిగింది. అందరి ఇల్లు కలిపి నిర్మించాలని ఒక వర్గం వారు, వేరువేరుగా నిర్మాణాలు చేపట్టాలని మరో వర్గం వారు కోరుతున్నారు. ఇళ్ల పట్టాల విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం జరిగింది. వారిని రెవెన్యూ అధికారులు, పోలీసులు సముదాయించారు. ఈ వివాదం నేపథ్యంలో తాడ్వాయి మండల తహసీల్దార్ రహీముద్దీన్, ఎస్ఐ వెంకటేశ్వర్లు గ్రామసభ నిర్వహించారు. ఇక్కడ జరిగిన సమస్య పట్లపై పై అధికారులకు నివేదిక పంపుతామని తహసీల్దార్ అన్నారు. అప్పటి వరకు ప్రజలు ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని సూచించారు.
పట్టా ఇచ్చిరని ఇరు వర్గాల వాళ్ళు మా ఆఫీస్కి వచ్చి చెప్పడం వలన ఈరోజు దానికి సంబంధించిన గ్రామ సభ కోసం ఈ చిట్యాలకి వచ్చినాం. గతంలో ఇచ్చినటువంటి పట్టాలు డిస్ట్రిబ్యూషన్ చేయడం ఆగిపోయింది. అది ఏ విధంగా ఆగింది, ఎందుకు ఆగిందని ఎంక్వైరీ చేసిన తర్వాత మరియు ఎవరెవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళని గుర్తించి వారి యొక్క పేర్లను పై అధికారులను పంపించి ఫర్దర్ యాక్షన్ ఏం తీసుకోవాలనేది పై అధికారుల వలన వచ్చిన తర్వాత డిసైడ్ చేసి చేస్తామని ఈ సభాముఖంగా చెప్తాను.
అయితే 2000 సంవత్సరంలో ఎస్సీలకు బీసీలకు కలిపి 120 ప్లాట్లు ఇచ్చింది గవర్నమెంట్. దాంట్లో నుంచి ఒక 30 ప్లాట్లు ఎస్సీలకు, 60 ప్లాట్లు ఎస్సీలకు ఇచ్చింది. అయితే అప్పుడు ఇచ్చిన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎస్సీలు లేకుండా బీసీలకు ప్లాట్లు ఇయ్యరాదు, ఎస్సీలు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి అప్పటి గవర్నమెంట్ చెప్తే ఎస్సీల దగ్గరికి వీళ్ళు ఈ బీసీలు అందరూ కలిసి అందరూ సమావేశమై అప్పటి పెద్ద మనుషులు మంచిగానే మాట్లాడి అందరూ ఇష్టంతోనే సమావేశమై ప్లాట్లు మంజూరు తెప్పించుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. మిగతా సమస్య ఏడొచ్చిందంటే రోడ్ సైడ్ ఉంటామని ఎస్సీలు అనగా మళ్ళీ మేమే రోడ్ సైడ్ ఉంటామని చెప్పేసి అక్కడ ఘర్షణ స్టార్ట్ అయ్యి ఎస్సీలను రోడ్ సైడ్ రాకుండా చేసి వాళ్ళకు అదర్ సర్వే నెంబర్ వేసి అటు బ్యాక్ సైడ్ పోవాలని చెప్పేసి ఆ లొల్లితోని గత 20 సంవత్సరాల నుంచి ఈ ప్లాట్లు పెండింగ్లోనే ఉన్నాయి. ఈ సమస్య మళ్ళీ ఒక 6 నెలల నుంచి ఏడాది నుంచి మళ్ళీ సమస్య మొదలైంది. ఖచ్చితంగా ఎస్సీల కుటుంబాలు పెరిగినాయి, మాకు ఖచ్చితంగా ప్లాట్లు కావాలి, మేము గుడిసెలు వేసుకుంటామని అక్కడ పోయి గుడిసెలు వేసుకోవడం జరిగింది.